హలో అండి, welcome to my channel. నేను మీకు ఒక హెయిర్ స్టైల్ చూపించబోతున్నాను. ఇది కాలేజ్కి వెళ్ళడానికైనా ఏదైనా ఫంక్షన్కైనా చాలా బాగుంటుంది. ఎలా వేసుకోవాలో నేను క్లియర్గా చెప్తాను, చూసేయండి. ముందుగా హెయిర్ని నీట్గా చిక్కులు లేకుండా దువ్వుకోవాలి. ఇప్పుడు మనకి హెయిర్ స్టైల్ వేయడానికి మధ్యలో నుండి పాపడ తీసుకొని ఒక పార్టీషన్ చేసుకోవాలి. ఏదైతే మనం ఎంత హెయిర్కి అయితే మనం హెయిర్ స్టైల్ చేయాలనుకుంటున్నామో ఆ హెయిర్ని నీట్గా దువ్వుకొని ఫస్ట్ ఒక జడలాగా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని జడగా అల్లుకొని ఇందులో ఫ్రంట్ సైడ్ నుంచి హెయిర్ని తీసుకుంటూ అల్లుకుంటూ రావాలి. ఇలా ఒకసారి తీసి ఒకసారి జడేసి మళ్ళీ కొంచెం హెయిర్ని తీసుకొని మళ్ళీ అల్లాలి. ఇప్పుడు ఇలా మళ్ళీ ఇంకొంచెం హెయిర్ని తీసుకొని మళ్ళీ ఇలా అల్లేసుకోవాలి. అలాగే ఇంకా కొంచెం హెయిర్, ఇలా హెయిర్ అంతా తీసుకుంటూ ముందుకు హెయిర్ ముందు సైడ్లో ఉన్న హెయిర్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు అల్లుకుంటూ ఉండాలి. ఎక్కడ దీనిని లూజ్గా వదలొద్దు. ఒకవేళ మనం లూజ్గా వదిలితే ముందుగా వచ్చే స్టెప్స్ అన్నీ లూజ్ అయిపోతాయి, జడ మీకు నీట్గా రాదు. ఇటు సైడ్ ఇదంతా అల్లేసి సెక్యూర్ చేసేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఇంకొక సైడ్ కూడా హెయిర్ తీసుకుంటాం కదా, దాన్ని కూడా నీట్గా దువ్వుకొని ఫస్ట్ ఎట్లయితే మనం జడ అల్లుకున్నామో అదేవిధంగా ఇటు సైడ్ కూడా జడలాగా వేసుకోవాలి. జడ వేసుకొని ఫ్రంట్ సైడ్లో ఉన్న హెయిర్ ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ జడ అల్లుకుంటూ టైట్గా పట్టుకొని అల్లుకుంటూ రావాలి. ఇలా టైట్గా పట్టడం వలన ఇది బాగా వస్తుంది. లేకపోతే లూజ్గా అయిందంటే మొత్తం లూజ్ అయిపోతుంది. స్టార్టింగ్ నుంచి అంతా నీట్గా రాదు, పాడైపోతుంది. అలాగే ఇలా ఇలా అల్లుకుంటూ అల్లుకుంటూ కింది వరకు రావాలి. ఏదైతే హెయిర్ని మనం అల్లుతున్నామో దాన్ని టైట్గా పట్టేసుకొని అల్లుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా కొంచెం కొంచెం హెయిర్ని తీసుకుంటూ అల్లి, ఇప్పుడు ఏ హెయిర్ అయిపోయింది కదా, దీని తర్వాత దీన్ని కంప్లీట్గా జడల్లేసుకోవాలి. ఇప్పుడు టూ సైడ్స్ మనం జడల్లేసినాం కదా, ఈ వెనకాల ఉన్న